పేర్లమిట్ట పేర్లమాన్యంలో బక్రీద్ పండుగ సందర్భంగా స్థానిక మైనార్టీ నాయకులు ఏర్పాటు చేసిన విందు కార్యక్రమంలో పాల్గొని కేక్ కట్ చేసి ముస్లిం సోదరి సోదరీమణులకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మరియు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కందుకూరి బాబు. ఈ కార్యక్రమంలో వాసేపల్లి వెంకటేశ్వర రెడ్డి, వివరం గోవింద్, షేక్ కాళీషా, షేక్ అమానుల్లా, షేక్ మన్సూర్, పెసల శ్రీనివాస్, మలగా వెంకట్రావు, కందుకూరి వాసు, శ్రీను మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, పత్తిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న.
ఇక్కడున్న పీర్లమాన్య ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. ఈ పండగ దినంన రాబోయే కాలంలో అల్లా ఆశీర్వాదంతో పేర్లమాన్యంలో మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయని, ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఇవన్నీ ముందుకు తీసుకొని వెళ్ళి ఈ పేర్నమాన్యంలో మొదటి నుంచి నేను దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాను. ఉన్న సమస్యలన్నీ తీర్చడానికి పూర్తిగా ప్రయత్నించి ప్రతి ఒక్కరూ ఈ పండగ సందర్భంలో సుఖంగా సంతోషంగా రాబోయే కాలంలో ఉండాలని అల్లాను ప్రార్థించుకొని సెలవు తీసుకుంటాను.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds Golden Bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.